హాయ్ ఫ్రెండ్స్, ముందుగా STUDY BRAHMA LIBRARY YouTube ఛానల్కు స్వాగతం. ఫ్రెండ్స్, ఈ రోజటి వీడియోలో భారతదేశం యొక్క తీరరేఖ పొడవు గురించి క్లియర్గా నేర్చుకుందాం. కొత్తగా సర్వే ప్రకారంగా తీరరేఖ పొడవు అనేది పెరగడం జరిగింది. కాబట్టి పాత సర్వే ప్రకారం ఎంత తీరరేఖ పొడవు కలిగి ఉంది, కొత్త సర్వే ప్రకారం ఎంత తీరరేఖ పొడవు కలిగి ఉంది అనే విషయాల గురించి, అలాగే మన భారతదేశంలో ఎన్ని రాష్ట్రాలు తీరరేఖ పొడవును కలిగి ఉన్నాయి, అందులో ఏ రాష్ట్రం ఎక్కువ తీరరేఖ పొడవును కలిగి ఉంది, ఏ రాష్ట్రం తక్కువ తీరరేఖ పొడవును కలిగి ఉంది, అలాగే కేంద్రపాలిత ప్రాంతాలకు సంబంధించి ఏ కేంద్రపాలిత ప్రాంతం ఎక్కువ తీరరేఖ పొడవును కలిగి ఉంది, ఏ కేంద్రపాలిత ప్రాంతం తక్కువ తీరరేఖ పొడవును కలిగి ఉంది అనే విషయాలు క్లియర్గా ఈ రోజు వీడియోలో నేర్చుకోవడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మన STUDY BRAHMA LIBRARY YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే ఎమ్మటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ వంతు సపోర్ట్ ఖచ్చితంగా ఉండాలి కాబట్టి మీ సపోర్ట్గా ఒక లైక్ కొట్టండి. మీరు లైక్ కొట్టడం ద్వారా ఈ వీడియోస్ ఇంకొంతమందికి చేరే అవకాశం ఉంటుంది. అలాగే మమ్మల్ని కూడా ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కాబట్టి మీరు ఒక లైక్ కొట్టి ఈ వీడియో కంటిన్యూ చేసినట్టయితే ఇలాంటి వీడియోస్ మున్ముందు మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోకు ఒక ఐదు వందల లైక్స్ వస్తాయని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. మీ సపోర్ట్గా ఒక లైక్ కొట్టి వీడియోను ప్రారంభించండి. ఓకే, ఇప్పుడు లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ఫ్రెండ్స్, మన భారతదేశంలో తొమ్మిది రాష్ట్రాలు అనేవి తీరరేఖ పొడవును కలిగి ఉన్నటువంటి రాష్ట్రాలు. అందులో పశ్చిమ భాగాన ఐదు రాష్ట్రాలు తీరరేఖ పొడవును కలిగి ఉన్నాయి. అలాగే తూర్పు భాగాన నాలుగు రాష్ట్రాలు తీరరేఖ పొడవును కలిగి ఉన్నాయి. పశ్చిమ భాగాన కలిగి ఉన్నటువంటి ఐదు రాష్ట్రాల గురించి చూస్తే గుజరాత్ గుజరాత్ రాష్ట్రం, మహారాష్ట్ర, గోవా, కర్ణాటక, కేరళ. ఈ ఐదు రాష్ట్రాలు పశ్చిమ భాగాన తీరరేఖను కలిగి ఉన్నటువంటి రాష్ట్రాలు. తూర్పు భాగాన చూస్తే తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, ఒడిస్సా, పశ్చిమ బెంగాల్. ఈ నాలుగు రాష్ట్రాలు తూర్పు వైపున తీరరేఖను కలిగి ఉన్నటువంటి రాష్ట్రాలు. ఈ రాష్ట్రాలకు తీరరేఖ పేరు కూడా ఉంటుంది. వాటి గురించి చూసినట్టయితే గుజరాత్ రాష్ట్రాన్ని కతియవార్ తీరం అని పిలవడం జరుగుతుంది. అలాగే మహారాష్ట్ర మరియు గోవా రెండు రాష్ట్రాలను కలిపి కొంకణ్ తీరం అని పిలవడం జరుగుతుంది. అలాగే కర్ణాటక ప్రాంతాన్ని కెనరా తీరం అని పిలవడం జరుగుతుంది. అలాగే కేరళ ప్రాంతాన్ని మలబార్ తీరంగా పిలుస్తున్నారు. ఇది పశ్చిమ భాగాన ఉన్నటువంటి రాష్ట్రాలకు సంబంధించి. నెక్స్ట్ తూర్పు వైపున ఉన్నటువంటి రాష్ట్రాలు చూస్తే తమిళనాడు ప్రాంతాన్ని కోరమండల్ తీరంగా, అలాగే ఆంధ్రప్రదేశ్ ప్రాంతాన్ని సర్కార్ తీరంగా, ఒడిస్సా ప్రాంతాన్ని ఉత్కల్ తీరంగా, అలాగే పశ్చిమ బెంగాల్ ప్రాంతాన్ని వంగా తీరంగా ఇలా తీరాల పేర్లతో పిలవడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ తీరాల పేర్లను కూడా మనం ముఖ్యంగా గమనించాలి, గుర్తుంచుకోవాలి. ఇటువైపు రాష్ట్రాలు ఇచ్చి ఇటువైపు తీరాల పేర్లను ఇచ్చి జతపరచమనే ఓరియంటేషన్లో క్వశ్చన్స్ వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా వీటిని ఎక్కువగా గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు ఎక్కువ తీరరేఖను కలిగి ఉన్నటువంటి రాష్ట్రం చూస్తే గుజరాత్ రాష్ట్రాన్ని మనం గమనించవచ్చు. అత్యధిక తీరరేఖను కలిగి ఉన్నటువంటి రాష్ట్రంగా గుజరాత్ను చూస్తే ఇది రెండు వేల మూడు వందల నలభై పాయింట్ ఆరు రెండు కిలోమీటర్ల తీరరేఖను కలిగి ఉన్నటువంటి రాష్ట్రం. ఇది అత్యధిక తీరరేఖ. నెక్స్ట్ అతి తక్కువ తీరరేఖను కలిగి ఉన్నటువంటి రాష్ట్రంగా చూస్తే గోవాను చూడవచ్చు. ఇది నూట తొంభై మూడు పాయింట్ తొమ్మిది ఐదు కిలోమీటర్లు మాత్రమే తీరరేఖను కలిగి ఉంది కాబట్టి అతి తక్కువ తీరరేఖను కలిగి ఉన్నటువంటి రాష్ట్రంగా గుజ గోవాను చూడవచ్చు. నెక్స్ట్ ఓవరాల్గా తీరరేఖ పొడవు గురించి చూసినట్టయితే పాత సర్వే ప్రకారం అంటే పంతొమ్మిది వందల డెబ్భైలో నిర్వహించినటువంటి సర్వే ప్రకారంగా చూస్తే ఏడు వేల ఐదు వందల పదహారు పాయింట్ ఆరు సున్నా కిలోమీటర్ల తీరరేఖను కలిగి ఉండేది. ప్రస్తుతం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో వచ్చినటువంటి సర్వే ప్రకారంగా చూస్తే పదకొండు వేల తొంభై ఎనిమిది పాయింట్ ఎనిమిది ఒకటి కిలోమీటర్ల తీరరేఖను కలిగి ఉంది. అయితే తీరరేఖ పొడవు అనేది పెరగడం జరిగింది. అయితే ఎందుకు తీరరేఖ పొడవు పెరిగింది, భూమి వ్యాసార్థం మరి పెరిగిందా అనే డౌట్ వచ్చే అవకాశం ఉంటుంది. అయితే పాత సర్వే ప్రకారంగా చూసినట్టయితే తీరరేఖ పొడవు అనేది నేరుగా కొలవడం జరిగింది. ఇక్కడ మ్యాప్లో చూడండి, నేరుగా కొలవడం జరిగింది. కొత్త సర్వే ప్రకారంగా ప్రతి అంగుళాన్ని కూడా కొలవడం జరిగింది. అధునాతన టెక్నాలజీతో ప్రతి మలుపును మరియు వంపును కూడా లెక్కించుకొని కొలవడం జరిగింది. కాబట్టి తీరరేఖ పొడవు అనేది ఎక్కువ రావడం జరిగింది అని గమనించాలి. ఇటువైపు తీరిలో దాని గురించి సమాచారం ఇవ్వడం జరిగింది. దాని గురించి ఇప్పుడు చూడండి. పాత సర్వే ప్రకారం అంటే ఇండియన్ నేవల్ హైడ్రోగ్రాఫిక్ ఆఫీస్ మరియు సర్వే ఆఫ్ ఇండియా అనే రెండు సంయుక్తంగా నిర్వహించినటువంటి సర్వే ప్రకారం దీవులతో కలుపుకొని ఏడు వేల ఐదు వందల పదహారు పాయింట్ ఆరు సున్నా కిలోమీటర్లు ఉండేది. కొత్త సర్వే ప్రకారం చూస్తే నేషనల్ మ్యారిటైమ్ సెక్యూరిటీ కోఆర్డినేటర్ రూపొందించిన విధి విధానాల మేరకు నిర్వహించిన రీవెరిఫికేషన్లో ప్రస్తుత తీర ప్రాంతం చూస్తే పదకొండు వేల తొంభై ఎనిమిది పాయింట్ ఎనిమిది ఒక కిలోమీటర్లు ఉండడం జరిగింది. అయితే పెరిగినటువంటి తీరరేఖ పొడవు గురించి చూస్తే మూడు వేల ఐదు వందల ఎనభై రెండు పాయింట్ రెండు ఒకటి కిలోమీటర్ల తీరరేఖ అనేది పెరగడం జరిగింది. ఇది తాజాగా కేంద్ర హోంమంత్రిత్వ శాఖ అనేది వెల్లడించినటువంటి సమాచారం అని మనం గమనించాలి. ఇక్కడ పంతొమ్మిది వందల డెబ్బైలో నిర్వహించిన సర్వే ప్రకారంగా ఉన్నటువంటి తీరరేఖ పొడవు, తాజాగా నిర్వహించినటువంటి సర్వే ప్రకారంగా ఉన్నటువంటి తీరరేఖ పొడవు ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ సర్వేలో కొలిచినటువంటి విధి విధానాల గురించి ఇప్పుడు చూసినట్లయితే పంతొమ్మిది వందల డెబ్బైలో నిర్వహించినటువంటి సర్వే ప్రకారంగా ప్రతి యాభై కిలోమీటర్లను తీసుకొని కొలవడం జరిగింది. కొత్త సర్వే ప్రకారంగా చూసినట్టయితే ఐదు లేదా పది కిలోమీటర్లను మాత్రమే తీసుకొని కొలిచారని మనం గమనించాలి. అయితే పాత సర్వే ప్రకారం పంతొమ్మిది వందల డెబ్బైలో నిర్వహించిన సర్వే ప్రకారం నేరుగా కొలత కొలవడం జరిగింది. కొత్త సర్వే విధి విధానాల ప్రకారం మలుపులను వంపులను కూడా లెక్కించుకొని కొలవడం జరిగింది. కాబట్టి తీరరేఖ పొడవు అనేది పెరిగిందని విశాఖలోని సముద్ర జాతీయ సముద్ర అధ్యయన విజ్ఞాన సంస్థ సైంటిస్ట్ అయినటువంటి వివిఎస్ఎస్ శర్మ అనే వ్యక్తి దీనిని సమాచారం అనేది చెప్పడం జరిగింది. ఈ విధానం వల్ల ప్రతి అంగుళాన్ని ఖచ్చితంగా లెక్కించారని ఈయన పేర్కొనడం జరిగింది. నెక్స్ట్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి చూస్తే ఇది మూడవ స్థానానికి చేరుకోవడం జరిగింది. తీరరేఖ పొడవులో మొదటగా ఈ ఆంధ్రప్రదేశ్ అనేది రెండవ స్థానంలో ఉండేది. ఇప్పుడు ప్రస్తుత కొత్త సర్వే ప్రకారంగా చూస్తే మూడవ స్థానానికి చేరుకోవడం జరిగింది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ తీరరేఖ పొడవు గురించి కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. పంతొమ్మిది వందల డెబ్బై ప్రకారంగా చూస్తే తొమ్మిది వందల డెబ్బై మూడు పాయింట్ ఏడు సున్నా కిలోమీటర్లు ఉండేది. ప్రస్తుత సర్వే ప్రకారంగా చూస్తే ఒక్క వెయ్యి యాభై మూడు పాయింట్ సున్నా ఏడు కిలోమీటర్లుగా మారడం జరిగింది. అంటే డెబ్బై తొమ్మిది పాయింట్ మూడు ఏడు కిలోమీటర్ల తీరరేఖ అనేది పెరిగింది. శాతాల పరంగా చూస్తే ఎనిమిది పాయింట్ ఒకటి ఐదు నాలుగు శాతంగా పెరిగిందని మనం గమనించవచ్చు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉత్తరాన ఇచ్చాపురం సమీపాన ఉన్నటువంటి డొంకూరు ప్రాంతం నుంచి దక్షిణ భాగంలో ఉన్నటువంటి తడా వరకు సర్వే ప్రకారంగా చూస్తే పాత సర్వే ప్రకారంగా తొమ్మిది వందల డెబ్బై మూడు పాయింట్ ఏడు కిలోమీటర్లు, కొత్త సర్వే ప్రకారంగా చూస్తే ఒక్క వెయ్యి యాభై మూడు పాయింట్ సున్నా ఏడు కిలోమీటర్లు. ఇది మనం గమనించాలి. కొత్త సర్వే ప్రకారంగా సముద్ర తీరరేఖ పొడవుల గురించి మూడు రాష్ట్రాలకు సంబంధించి చూస్తే మొదటి స్థానంలో గుజరాత్ నిలిచింది. ఇది రెండు వేల మూడు వందల నలభై పాయింట్ ఆరు రెండు కిలోమీటర్ల పొడవు. రెండవ స్థానంలో తమిళనాడు ఉంచింది తమిళనాడు నిలిచింది. ఇది ఒక్క వెయ్యి అరవై ఎనిమిది పాయింట్ ఆరు తొమ్మిది కిలోమీటర్లు. ఇది మూడో స్థానంలో ఆంధ్రప్రదేశ్ నిలిచింది. ఇది ఒక్క వెయ్యి యాభై మూడు పాయింట్ సున్నా ఏడు కిలోమీటర్లు. అలాగే పాత సర్వే ప్రకారంగా చూసినట్టయితే పంతొమ్మిది వందల డెబ్బైలో నిర్వహించిన సర్వే ప్రకారంగా చూస్తే మొదటి స్థానంలో గుజరాత్ నిలిచింది. అప్పుడు ఇప్పుడు గుజరాతే మొదటి స్థానంలో నిలిచింది. పాత సర్వే ప్రకారంగా కొలత చూస్తే పన్నెండు వందల పద్నాలుగు పాయింట్ ఏడు సున్నా కిలోమీటర్లు ఉండేది. అలాగే రెండవ స్థానంలో చూస్తే ఆంధ్రప్రదేశ్ అనేది రెండవ స్థానంలో నిలిచింది. అప్పుడు తొమ్మిది వందల డెబ్బై మూడు పాయింట్ ఏడు సున్నా కిలోమీటర్లతో రెండవ స్థానంలో నిలిచింది. ఇది మూడవ స్థానంలో ఉన్నటువంటి రాష్ట్రం చూస్తే తమిళనాడు. ఇది తొమ్మిది వందల ఆరు పాయింట్ తొమ్మిది కిలోమీటర్ల విస్తీర్ణంతో అంటే తీరరేఖతో మూడవ స్థానంలో నిలిచింది. అయితే ఇది అనేది రెండవ స్థానానికి చేరుకోవడం జరిగింది. రెండవ స్థానానికి చేరుకుంది. ఎందుకు రెండవ స్థానానికి చేరుకుంది? తమిళనాడు అనేది వంపులు మలుపులు ఎక్కువ కలిగి ఉంది కాబట్టి కొత్త సర్వే ప్రకారంగా తీరరేఖ పొడవు అనేది పెరగడం జరిగింది కాబట్టి ఇప్పుడు రెండవ స్థానంలో చేరుకోవడం జరిగింది. ఇది మనం గమనించాలి. ఇక్కడ ప్రతి రాష్ట్రానికి సంబంధించిన తీరరేఖ పొడవుల గురించి ఇవ్వడం జరిగింది. పాత సర్వే ప్రకారం, కొత్త సర్వే ప్రకారం ఉన్నటువంటి తీరరేఖ పొడవులు. ఫ్రెండ్స్, ఈ వీడియోల యొక్క పీడిఎఫ్లు కూడా కావాలనుకుంటే మన స్టడీ బ్రహ్మ యాప్ను ప్లేస్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. దానిలో ఈ వీడియోల యొక్క పీడిఎఫ్లు అప్లోడ్ చేయడం జరుగుతుంది. మీరు ఫ్రీగా పొందవచ్చు. అలాగే యాప్ యొక్క లింకును ఫస్ట్ కామెంట్లో అలాగే డిస్క్రిప్షన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు యాప్ను డౌన్లోడ్ చేసుకొని అందులో ఉన్నటువంటి ఈ వీడియోల యొక్క పీడిఎఫ్లు ఫ్రీగా పొందండి. ఇప్పుడు కేంద్రపాలిత ప్రాంతాలకు సంబంధించినటువంటి తీరరేఖ పొడవులు చూస్తే పంతొమ్మిది వందల డెబ్బైలో ఉన్నటువంటి తీరరేఖ పొడవు, ఇప్పుడు తాజాగా నిర్వహించినటువంటి తీరరేఖ పొడవుల గురించి చూస్తాం. ఇందులో కేంద్రపాలిత ప్రాంతాల్లో ఎక్కువ తీరరేఖ పొడవును కలిగి ఉన్నటువంటి కేంద్రపాలిత ప్రాంతం చూస్తే అండమాన్ నికోబార్ దీవులుగా మనం చూడవచ్చు. ఇది మూడు వేల ఎనభై మూడు పాయింట్ ఐదు కిలోమీటర్ల తీరరేఖను కలిగి ఉంది. తక్కువ తీరరేఖను కలిగి ఉన్నటువంటి కేంద్రపాలిత ప్రాంతం పుదుచ్చేరిగా మనం చూడవచ్చు. ఇది నలభై రెండు పాయింట్ ఆరు ఐదు కిలోమీటర్ల తీరరేఖను మాత్రమే కలిగి ఉంది. ఇక్కడ మనం గమనించాల్సిన అంశం ఏంటంటే పుదుచ్చేరి అనేది పాత సర్వే ప్రకారంగా నలభై ఏడు పాయింట్ సున్నా కిలోమీటర్ల తీరరేఖను కలిగి ఉంటే కొత్త సర్వే ప్రకారంగా నలభై రెండు పాయింట్ ఆరు ఐదు కిలోమీటర్ల తీరరేఖను కలిగి ఉంది. అంటే తీరరేఖ అనేది తగ్గడం జరిగింది. అన్ని రాష్ట్రాలకు తీరరేఖ అన్ని రాష్ట్రాలకు కేంద్రపాలిత ప్రాంతాలకు తీరరేఖ పొడవు అనేది పెరిగితే ఈ పుదుచ్చేరికి మాత్రం తీరరేఖ పొడవు అనేది తగ్గిందని మనం గమనించాలి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన తీరరేఖ పొడవు గురించి క్లియర్గా చూద్దాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని సర్కార్ తీరం అని పిలవడం జరుగుతుంది. అయితే దక్షిణ కోస్తా ప్రాంతంలో కొంత భాగం అంటే కోరమండల్లో ఉందని మనం గమనించాలి. నెక్స్ట్ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి తీర ప్రాంతం గురించి చూస్తే ఉత్తర భాగాన ఉన్నటువంటి శ్రీకాకుళం జిల్లాలోని వంశధార నదికి సమీపాన డొంకూరు అనే ప్రాంతం నుంచి దక్షిణ భాగాన తిరుపతి జిల్లాలోని తడ అనే ప్రాంతం పులికాట్ వరకు మొత్తం విస్తీర్ణం చూస్తే ఒక వెయ్యి యాభై మూడు పాయింట్ సున్నా ఏడు కిలోమీటర్ల విస్తీర్ణాన్ని తీరరేఖ కలిగి ఉంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పన్నెండు జిల్లాలు అనేవి తీరరేఖ పొడవును కలిగి ఉండడం జరిగింది. అందులో శ్రీకాకుళం అనే జిల్లా, విజయనగరం అనే జిల్లా, విశాఖపట్నం, అనకాపల్లి, కాకినాడ, కోనసీమ, పశ్చిమ గోదావరి, కృష్ణ, అలాగే బాపట్ల, అలాగే ప్రకాశం, పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా, తిరుపతి జిల్లా, ఇలా పన్నెండు జిల్లాలు తీరరేఖ పొడవును కలిగి ఉన్నాయి. ఇందులో ఎక్కువ తీరరేఖ పొడవును కలిగి ఉన్నటువంటి జిల్లాగా శ్రీకాకుళాన్ని మనం గుర్తించుకోవాలి. తక్కువ తీరరేఖ పొడవు కలిగి ఉన్నటువంటి జిల్లాగా పశ్చిమ గోదావరి జిల్లాని మనం గుర్తించుకోవాలి. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి. అలాగే సముద్ర తీర ప్రాంతం కలిగిన ఏకైక రాయలసీమ జిల్లాగా తిరుపతిని కూడా మనం గుర్తించుకోవాలి. ఇది తీరరేఖ కలిగినటువంటి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన సమాచారం. ఇలా ముఖ్యమైన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మన STUDY BRAHMA LIBRARY YouTube ఛానల్లో అందివ్వడం జరుగుతుంది. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే ఎంబటే సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. అలాగే మీ వంతు సపోర్ట్ ఖచ్చితంగా అందించండి, మన ఛానల్కు ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇలాంటి వీడియోస్ మున్ముందు మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.